హాయ్ అండి, నమస్తే అండి రైతులందరికీ. ఇవాళ వచ్చి మహారాష్ట్ర పిల్ల పంపించామండి ట్రైన్కి, పూణేకి పంపించామండి. డబ్బాకి వచ్చి 2000 పిల్ల అండి. ఇది 30,000 పిల్ల అండి మొత్తం. ఒకరు మీరు అనుకోవచ్చు డబ్బాలు వేస్తున్నారు కదా పిల్ల అంత దూరం నలిగిద్ది అనుకోవచ్చు, అలాంటిది ఏమి ఉండదు. ఎందుకంటే డబ్బాకి వచ్చి 2000 పిల్ల, 2500 పిల్ల అలా వేస్తామండి. సైజు బట్టి పిల్ల వేస్తామండి. మరి అమౌంట్ ఎలా అని అంటే సగం అమౌంట్ పట్టించుకుంటామండి ముందు, అంటే మెయింటెనెన్స్ ఖర్చు డబ్బాలకు కానీ ముఠా వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు కానీ. తర్వాత పిల్ల దిగిన తర్వాత మీరు పిల్ల లెక్కేసిన తర్వాత మిగతా అమౌంట్ ఇవ్వాలండి. ఏదైనా నమ్మకం ఉండాలండి వ్యాపారంలో. మీరు బాగుంటే మేము బాగుంటాం, మేము బాగుంటే మీరు బాగుంటారండి. చూడండి, ఎవరికైనా అడ్రస్ డెలివరీ చేస్తామండి. 500 పిల్ల అయినా, 1000 పిల్ల అయినా, ఎంత పిల్ల అయినా కానీ ఆల్రెడీ డెలివరీ ఎక్కడికైనా చేస్తామండి. చూడండి, మంచి క్వాలిటీగా చేస్తామండి. పిల్ల మట్టుకి అలా నీట్గా చేస్తామండి. ప్యాకింగ్ నీట్గా దగ్గరుండి .లోడింగ్ అయ్యేదాకా ఉండి దగ్గరుండి ట్రైన్ గేటేసే వరకు ఉండి అప్పుడు ట్రైన్ కదిలేదాకా ఉండి వెళ్తామండి. తర్వాత మనం ఆర్ఆర్ బిల్ ఇస్తారు మనకి. ఆర్ఆర్ బిల్లు అది మనం పార్టీ అతను పెడతామండి. ఆ పార్టీ అతను పలానా టైంకి ట్రైన్ వస్తుంది తీసుకోమంటే అలా ఇలా అక్కడ రెడీగా ఉంటారండి, తీసుకుంటారు. ఓకేనండి, ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేయండి. ఇది డబ్బా ఇలా ముఠా వాళ్ళకి వచ్చి ఇలా డబ్బా వేసినందుకు వాళ్ళకి 300 రూపాయలండి. ఓకేనండి, బాయ్.